మన మంచితనమే మనల్ని ముంచేస్తుంది అని చాలామంది అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం, అంటూ ఉంటాం. వాళ్ళ జీవితాల్లో కూడా దీనికి ఉదాహరణలు చాలా ఉంటాయి. అటువంటివి నా జీవితంలో నాకు నేను అనుభవించిన కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. మన మంచితనమే మనల్ని ముంచడమే కాదు, మన నమ్మకం కూడా మనల్ని ముంచేస్తుంది, మన ప్రేమ కూడా మనల్ని ముంచేస్తుంది, మన జాలి దయ ఇవి కూడా మనల్ని ముంచేస్తుంది. అలా అని మంచితనాన్ని వదులుకోకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని కన్నీళ్లు వచ్చినా, ఎన్ని బాధలు కలిగినా, ఎన్ని అభాండాలు వచ్చినా వీటిని వదులుకోకుండా ఉండేవాళ్ళే మంచివాళ్ళు, మనసున్నవాళ్ళు. ఇక ముందుగా అభిమానం అనేది మనల్ని ఎంత ముంచుతుంది అంటే, ఈ విషయం ఎత్తడం నాకు ఇష్టం లేదు, ఈ విషయం చర్చించుకోవడం నాకు ఇష్టం లేదు. కానీ ఈ అభిమానం అనేది నన్ను ఆర్థికంగా నష్టపోయేలా చేయడమే కాకుండా విలువైన సమయం కూడా పోగొట్టుకున్నాను. అంతేకాకుండా సమాజంలో విలువ పోగొట్టుకున్నాను. దేనికి పనికిరాని వాళ్ళ దగ్గర కూడా ఎన్నో మాటలు అనిపించుకున్నాను. సప్త వ్యసనాల్లో ఈ అభిమానం కూడా ఒక వ్యసనమే. ఇది అలవాటు పడ్డామంటే ఇక జీవితం నాశనమే. ఇక నిజాయితీ మనల్ని ఎలా ముంచుతుంది అంటే, ఆ నిజాయితీ వల్ల, నిక్కచ్చిగా మాట్లాడడం వల్ల, ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల, తప్పు చేస్తే ప్రశ్నించడం వలన, ఎదిగించడం వలన కొన్ని దుష్ట శక్తులు నన్ను బెంగళూరులో చంపేయాలనుకున్నారు. నన్ను చంపేయాలనుకుని చుట్టుముట్టి పెద్ద ప్లానింగే చేశారు. కానీ నా టైం బాగుండి కొద్దిలో మిస్ అయి తప్పించుకుని నా కుడి కన్ను పోగొట్టుకుని బయటపడ్డాను ప్రాణాలతో. ఇక మన నమ్మకం మనల్ని ఎలా ముంచుతుంది అంటే, నాకు ఆటోలు కార్లు అనేక ఉండేవి, ట్రావెల్స్ నడిపేవాడిని. నా దగ్గర దాదాపు ముప్పై మంది డ్రైవర్లు పనిచేసేవాళ్ళు. వాళ్ళంతా ఇప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్నారు, సొంతంగా వాహనాలు తీసుకున్నారు, బాగా మిద్దెలు మేడలు కట్టుకున్నారు. వాళ్ళు ఆర్థికంగా ఎదగటమే కాకుండా ఇంకొకరికి ఆర్థికంగా సహాయం చేసే అంత ఎదిగారు. కానీ నాకు తుప్పు పట్టిన వాహనాలు నా చేతిలో పెట్టారు. అదేవిధంగా కొన్ని సంవత్సరాల ముందు చీటీలు వేసేవాడిని.
చీటీలు ఎత్తి డబ్బులు ఎత్తుకుని డబ్బులు కట్టకుండా చేసేశారు. అన్నా మా పరిస్థితి బాగలేదు, కట్టలేకపోతున్నామని చెప్పారు. నేను ఎవరినీ అడగలేదు. దీంతో నేను ఆర్థికంగా ఇబ్బంది పడిపోయాను. ఇలా ఉంటుంది. ఇక జాలి, దయ, ప్రేమ వీటి వల్ల ఎలా మునిగిపోతాము అంటే, నేను హెచ్ఎఫ్ జెర్సీ ఆవులతో ఒక మంచి డైరీ ఫామ్ పెట్టాను. అంతా ఏం చేస్తారు, దూడలకి కొన్ని పాలు వదిలి మిగతా అన్ని పిండుకుంటారు. కొంతమంది అయితే నాకు తెలిసి దూడలకు వదలనే వదలకుండా మొత్తం పిండుకుని అమ్ముకుంటారు. కానీ నేనేం చేశానంటే దూడలకి పాలు వదిలేసి దూడలు తాగి మిగిలితే పిండుకునేవాడిని. ఎందుకంటే అవి మన ఇంటి దగ్గర పుట్టిన దూడలు మన బిడ్డలతో సమానం, వాటి కడుపు చల్లగా ఉండాలని ఆలోచించేవాడిని. అలా చేయడం వలన అమ్ముకోవడానికి పెద్దగా పాలు ఉండేవి కాదు. కానీ ప్రతిరోజు ఆవులకు ఫీడ్, దానా, వీటికి మెయింటెనెన్స్ చాలా డబ్బు అయ్యేది. ఇవన్నీ ఆర్థికంగా నా మీద భాగం పడేది. దీంతో తట్టుకోలేక డైరీ ఫామ్ మూసేశాను. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇన్ని కష్టాలు ఇన్ని నష్టాలు తట్టుకొని ఈరోజు నేను మీతో ఇలా మాట్లాడుతున్నాను అంటే అది కూడా మన మంచితనమే. అందుకే కష్టాల్లో ఉండి డౌన్ఫాల్ ఉన్నప్పుడే కాదు, ఎదుగుతున్న క్రమంలో ఎదిగాక కూడా మంచితనాన్ని వదులుకోకూడదు. మన ఎదుటి వాళ్ళు మన మీద కుట్ర కుతంత్రాలు అసూయ ద్వేషంతో రగిలిపోతూ ఉన్న వాళ్ళను కూడా వాళ్ళ నుంచి కూడా మంచిగా కోరుకుందాం, వాళ్ళకు మంచి జరగాలని కోరుకుందాం. మనం చచ్చే చివరి క్షణం దాకా మంచిగానే బతుకుతాం. Mee Madhu.